హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు vlog వచ్చేసి ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఇవన్నీ కూడా అయిపోయాయి, పండగలు ఎంజాయ్మెంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నార్మల్ డేస్లోకి వచ్చేసాము, స్కూలు ఇంట్లో పనులు ఇవన్నీ కదా. సో పిల్లల్ని అయితే పొద్దున్నే రెడీ చేసి ఇక్కడ స్కూల్కి అయితే తీసుకెళ్తున్నానండి. ఇంకా నేను శ్రియాన్షి పాప ఆశ్రిత్ అయితే ఆటో ఎక్కడానికి అని చెప్పేసి వెళ్తున్నాము రోడ్డు పైకి. బ్యాగ్స్ నేను పట్టుకున్నాను, వీళ్ళిద్దరూ కూడా చెయ్య చెయ్య పట్టుకుని మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇక ఆటో దొరికింది, ఆటోలో అయితే స్కూల్కి వెళ్తున్నాము. వీళ్ళ డాడీకి కుదరలేనప్పుడు నేను ఇలాగ ఆటోలో అయితే దింపేస్తూ ఉంటాను. నేను మళ్ళీ వచ్చేటప్పుడు నడిచి వచ్చేస్తాను అనమాట. అండ్ ఇంటికి రాగానే పని అయితే మామూలుగా లేదండి, నాకు బోల్డ్ అని బట్టలు ఉన్నాయి ఉతకటానికి. ఇక నేను కొన్ని బట్టలు అయితే తెచ్చుకుని నానబెట్టేసి ఆల్రెడీ సబ్బు అది పెట్టి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకొకసారి జాడించేసి ఆరేసేసేయటమే, లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇదివరకు అయితే నాకు కామెంట్స్ పెట్టారు వేరే వీడియోలో బట్టలు ఉతకటం చూసి, అక్క ఎందుకు మిషన్లో వేసుకోవచ్చు కదా బట్టలు అని చెప్పేసి. మిషన్లో వేసుకోవచ్చండి, కాకపోతే సమ్మర్లో అయితే వాటర్ రావు, ఇది వింటరే. కాకపోతే వచ్చేసి కొంచెం రిపేర్ వచ్చిందనమాట. ఇంకా ట్యాంక్లోకి ఎక్కట్లేదు వాటరు, అది అయ్యేదాకా మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి బట్టలు. సో ఇలాగా మొత్తం బట్టలన్నీ కూడా ఉతికేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, వాళ్ళకి 11 ఆ టైంకి ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. క్యారేజ్ అయితే మా హస్బెండ్ ఇస్తాను, 12:15 ఆ టైంకి ఇంటికి వస్తానని చెప్పి అన్నారు. సర్లే ఆయన ఇస్తారు కదా అని చెప్పేసి నేను మిగతా పనంతా కూడా చూసుకుంటున్నాను ప్రశాంతంగా. బట్టలు ఉతికేసి వచ్చేసి ముందు పక్క బట్టలు అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత చాలా పని అయితే ఉంటుంది. నైట్ కూడా పిచ్చి పిచ్చిగా చేసేస్తారు కదా ఇల్లు, అవంతా కూడా బొమ్మలు ఇల్లంతా ఏవేవో చింపేసి పేపర్ ముక్కలు ఇలా వేస్తూ ఉంటారు కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి మార్నింగ్. ఇంకా పక్క బట్టలు అవి వేసేసిన తర్వాత ఒకసారి అయితే ఇల్లు కూడా తుడిచేసి తర్వాత మాప్ పెట్టేస్తాను. మాప్ పెట్టుకుని ఇంకా స్టవ్ అవి క్లీన్ చేసుకోవాలంటే అవి కూడా చూసేసుకుని స్నానం చేసి వచ్చి అప్పుడు వంట అది స్టార్ట్ చేస్తాను అనమాట. ఇలా ఉంటుంది డైలీ నా మార్నింగ్ రొటీన్ అయితే. మళ్ళీ మధ్యలో దీంతో పాటు వీడియోస్ ఉంటే టైం టు టైం వీడియోస్ ఉంటే టైం పెట్టుకోవాలి. షార్ట్ వీడియో అది పెడతాను కదా మార్నింగ్, అవి కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. vlog మాత్రం నాకు మధ్యాహ్నం టైంలో పోస్ట్ చేద్దాం అనుకుంటే ఈవినింగ్ అయిపోతుంది అనమాట, ఎడిటింగ్ అవ్వడం లేదు. కంటిన్యూస్గా ఏదో ఒక పనులు అలా ఉంటూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మాప్ కూడా పెట్టేయటం కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చాను. సో నాకైతే ముందు రోజు ఫుల్గా హెడేక్ అండి, ఎందుకో తెలియదు. నైట్ అసలు పడుకునేటప్పుడు ఫుల్ హెడేక్ అనమాట. హెడ్ బాత్ చేసేస్తే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకనేసి హెడ్ బాత్ చేసి ఇంకా వచ్చేసరికి నాకు టైం వచ్చేసి 11 అయిందండి. ఇంకా గబగబా నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. ఈరోజు వచ్చేసి క్యారెట్ ఉంది, సరే పిల్లలకి క్యారెట్ చేసేసి పెట్టేద్దాంలే అని చెప్పి ఇంకా క్యారెట్ ఆనియన్ కలిపేసి పోపు వేసేసి చేస్తున్నాను అనమాట. ఫ్రై చేసేసాను.
ముందైతే క్యారెట్ని నేను బాయిల్ చేసుకున్నానండి, లైట్గా వాటర్ వేసి. మళ్ళీ వడబోసుకునేలా కాకుండా ఇంకా దాంట్లోనే కుక్ అయిపోయేలాగా, అంటే ఇంకిపోయేలాగా నీళ్లు వేసుకోవాలి కొంచెం, లేదంటే విటమిన్స్ పోతాయి కదా. ఇంకా కుక్కర్ కూడా పెట్టాను, రైస్ ఆల్రెడీ. పిల్లలకైతే ముందు కర్రీ చేసేసి పంపించేసి తర్వాత ఇంకే పని ఉన్నా సరే చేసుకోవచ్చు. జనరల్గా ఆడవాళ్ళకి ఒకవేళ వాళ్ళు ఏమైనా బయట జాబ్ చేసినా, లేదు అంటే ఇంకేమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా, ఏం చేసుకున్నా సరే, ఏమైనా బిజినెస్ పెట్టినా ఇంట్లో పని అయితే అస్సలు తప్పదు కదండి. పిల్లలు వాళ్ళకి టైం టు టైం అన్నీ చూసుకోవటం, ఇక కొంచెం చిన్న పిల్లలైతే ప్రతి పని మనమే చేయటం, క్యారేజ్ ప్రిపేర్ చేయటం, టైంకి ఇచ్చి రావటం, దింపటం, ఇవన్నీ అయితే అస్సలు తప్పదనమాట. ఉదయం లేచిన తర్వాత ఎవరికి తగ్గ పనులు అయితే వాళ్ళకు ఉంటూనే ఉంటాయండి. వీటితో పాటు మనం ఏదైనా సాధించాలి, మనం ఎలాగైనా సెటిల్ అవ్వాలి అని ఆలోచిస్తాం చూడండి, దానికోసమైనా సరే మనం ఇంకా ఇంకా కష్టపడుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడైతే నేను పిల్లలిద్దరికీ కూడా క్యారేజ్ ప్యాక్ చేసేసాను. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పానంటే, కొంతమంది యూట్యూబ్లో నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, ఎలాగైనా డిస్కరేజ్ చేయాలని ట్రై చేస్తున్నారనమాట. సో నేను వాళ్ళకి ఒక్కటే చెప్తాను, నేను అయితే ఎంతో కష్టపడే చేసుకుంటున్నానండి. నాకు అంత టైం ఫ్రీ అయిపోయి ఏదో పెట్టాలి వీడియోస్, మీ చేతిలో నాలుగు అక్షింతలు వేయించుకోవాలి అని చెప్పి నాకైతే కోరిక ఏమీ లేదు. నేను ఏదైనా సాధించాలి. ఈ యూట్యూబ్లో నేను 3.5 years అవుతుంది స్టార్ట్ చేసి, ఎంతవరకైనా సరే రీచ్ అవ్వాలి, ఒక గోల్ అయితే పెట్టుకుంటాం కదా, ఇంతవరకు రీచ్ అవ్వాలి, ఇలా ఉండాలని చెప్పేసి నేను అలా అనుకుని నేను ఏ రోజుకు ఆ రోజు సక్సెస్ ఉన్నా లేకపోయినా, ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా సరే నేను కంటిన్యూ చేస్తూనే వచ్చాను ఇప్పటిదాకా. సో డిస్కరేజ్ చేస్తూ మానేసేయి, అలా చేయి, ఇలా చేయి అని చెప్పి పిచ్చి పిచ్చి సజెషన్స్ ఇస్తూ పొద్దున్నే లేవగానే కామెంట్స్ చూస్తే బాధ వచ్చేలాగా పెట్టకండి. సో పెడితే పెట్టుకోండి, ఇంకా ఏం చేయలేము. నేనైతే ఇంక పట్టించుకోదలుచుకోలేదు. సో నేను మొక్కలకైతే నీళ్లు పోస్తున్నానండి. ఇంకా క్యారేజ్ అయితే మా హస్బెండ్కి ఇచ్చేసి పంపించేసాను అనమాట. సో మొక్కలకి నీళ్ళు పోయలేదు, గుర్తొచ్చింది. బయటకు వచ్చేసి వీటన్నిటికీ వాటర్ అయితే పోస్తున్నాను నేను. ఇంకా మొక్కల్ని తీసుకురావాలి. ఇంకా కొన్ని ఇయర్స్ నుంచి పెంచుకోవట్లేదు కదా, మళ్ళీ పెంచడం స్టార్ట్ చేసాం కదా మెల్లగా అయితే. ఇంకా ఎక్కువ మొక్కలు తీసుకొచ్చి పెంచాలని ఆలోచన అయితే ఉంది నాకు, చూద్దాము. చక్కగా వీటికైతే వాటర్ పోసేసి ఇలా పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి నేను పిల్లలకి కొంచెం క్యారెట్ చేశాను కదండి, మా కోసం అయితే ఆనపకాయ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంతేనండి, ఈ vlog ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. ఈ చిన్న vlog మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో vlog తో మీ ముందుకైతే వచ్చేస్తా. అప్పటిదాకా సెలవు, bye bye guys, see you next vlog, take care.